సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి భారతరత్న స్వర్గీయ ఇందిరాగాంధీ 107వ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా వేడుకలను నిర్వహించారు దౌలతాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా దౌలతాబాద్ మండలం అధ్యక్షులు పడాల రాములు కాంగ్రెస్ అధ్యక్షులు మాట్లాడుతూ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం జాతీయ సమైక్యత దినోత్సవం జరుపుకుంటుందని తెలిపారు. దేశంలోని పేద ప్రజల కోసం ఖానా మకాన్ ప్రతి పేదవారికి అందించిన ఘనత ఇందిరాగాంధీకి దక్కుతుందన్నారు. వ్యవసాయ భూములను పేదవారికి పంచిన ఘనత ఇందిరాగాంధీ గారికి దక్కిందన్నారు. బ్యాంకులను జాతీయం చేయడం వలన ప్రజలకు మరింత చేరువ చేశారన్నారు. నెహ్రూ గారి నుంచి అందిపుచ్చుకున్న నాయకత్వ పటిమతో ఉక్కు మహిళగా ఇందిరాగాంధీ దేశ ప్రజలకు మేలు చేసిన ఎన్నో విప్లవాత్మక సంస్కరణలు చేపట్టారని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మండల అధ్యక్షులు పడాల రాములు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు బండారు లాలు, ఉపాధ్యక్షులు మద్దెల స్వామి, కర్ణాల శ్రీనివాసరావు, ఆది వేణుగోపాల్, సంపత్ రెడ్డి, లతాకృష్ణ, యేసు, అంజాగౌడ్, ప్రవీణ్ పాల్గొన్నారు.
దశల ఒక అడవిలా ఉండేది. అటువంటి అన్ని కోణాలలో తీర్చిదిద్దే ఘనత ఆమెకే దక్కింది. అలాగే ఈరోజు మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇలా రుణమాఫీ కానీ రైతు బంధు కానీ డిసెంబర్ 9 వరకు 100% వేస్తాడు. గతంలో కూడా దాదాపు 10 సంవత్సరాలకు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పి వేయలేదు. గత ప్రభుత్వం ఇలా కోలై కూస్తున్నాయి. తస్మత్ జాగ్రత్త బిడ్డ, నోరు జాగ్రత్త కాపాడుకొని మాట్లాడుకోవాలని హెచ్చరిస్తున్నాం. ఈ సందర్భంగా ఏమాత్రం నోరు జారినా కానీ మేము కూడా నోరు జారుడో లేకపోతే పొట్టు పలగదీసుడో ఏదో ఒకటి అవుతుంది అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏదైనా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని లోపాలు జరుగుతాయి, కుటుంబంలో ఎన్నో లోపాలు జరుగుతాయి. మీరు 9 సంవత్సరాల తర్వాత రుణమాఫీ చేసిర్రు, కనీసం అవి మిత్తిల మంతం కూడా సరిపోలే. అన్ని రంగాలలో కూడా రేపు విద్యను కానీ వ్యవసాయాన్ని కానీ అన్ని రంగాలలో కూడా ముందుకు తీసుకుపోయేందుకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ముందంజలో ఉన్నాడు, ఇంకా ముందుకు తీసుకుపోయే ఇది ఉన్నది కాబట్టి అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఆమెకు ఘన నివాళి ఈ దౌలతాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు జరుపుకోవడం జరిగింది.
శ్రీమతి ఇందిరాగాంధీ గురించి చెప్పుకుంటే ఆమె ఈ దేశానికి చేసినటువంటి, పేద ప్రజలకు చేసినటువంటి సేవను తలుచుకుంటే నిజంగా అలాంటి నాయకురాలు మళ్ళీ వస్తే బాగుండనే ఆలోచన వస్తుంది. ఆనాడు పేద ప్రజలకు భూమి లేని సందర్భంలో, గూడు లేని సందర్భంలో ఆనాడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి పేద బడుగు బలైన వర్గాలకు అసైన్డ్ భూములను ఇచ్చి ఆ బతుకులను ఆదుకున్నటువంటి గొప్ప మహనీయురాలు శ్రీమతి ఇందిరాగాంధీ అని చెప్పి తెలియజేసుకోవచ్చు. చదువులకు దూరంగా ఉన్న సందర్భాలు, భూమి లేక కూలి నాలి ఎట్టి చాకిరీ చేసినటువంటి సందర్భంలో ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఏ విధంగా అయితే ఈ పేదవాళ్లను ఈ దేశంలో ప్రతి ఒక్కరిని ఎలా కాపాడాలి అని ఆయన ఏ రకంగా పొందుపరిచారో దాన్ని అనుగుణంగా తీసుకొని ఈ దేశాన్ని చాలా ముందుకు తీసుకుపోయినటువంటి, పేద ప్రజలను ముందుకు తీసుకుపోయినటువంటి, వాళ్ళకు ఆర్థికంగా ఎన్నో రకాల భూములు ఇచ్చి, ఇండ్లు ఇచ్చి, పని కల్పించి, విద్యను కల్పించి ఎన్నో రకాల సేవలు చెప్పుకోరాని చెప్పుకుంటే తరగని. ఇలా ఏ విలేజ్లకు, ఒక పల్లెటూర్లకు పోయినా, పట్టణంలోకి పోయినా ఇందిరమ్మ ఆనవాళ్ళు ఉంటాయి. ఈనాడు 12 సంవత్సరాలు పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇక్కడ ఆనవాళ్ళు ఉన్నాయంటే ఏముండయి? మత పిచ్చిలు, మతాన్ని రెచ్చగొట్టడం, ఈ విధ్వంసాలు చేయడం తప్ప, ప్రజలను దోసుకోవడం తప్ప ఎక్కడ మీ ఆనవాళ్ళు ఎప్పుడు ఉండయని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇక్కడ పిచ్చి గరిచినటువంటి కేటీఆర్ తెలంగాణ రాష్ట్రంలో అరుస్తున్నావు కొడుక, మాటలు నీకంటే మోటు భాషలు మాకు కూడా వచ్చు. నిన్ను ఎక్కడక్కడ అడ్డుకొని తన్నే సందర్భం కూడా రేపు ఉంది బిడ్డ. మా ప్రభుత్వం చేస్తున్నటువంటిది ఒక అంచెలంచెలుగా ఈ రాష్ట్రాన్ని లూటీ చేసినటువంటి దొంగను, ఈ రాష్ట్రాన్ని లూటీ చేసిన ఇవాళ దాన్ని ఏ విధంగానో పూడుస్తూ ప్రజలకు ఏ విధంగా రుణమాఫీ చేయడము, ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వడము, ఏ విధంగా రేపు ఇండ్లు ఇవ్వడము, ఇవాళ ఉచిత కరెంటు ఇవ్వడము, బస్సు ఫ్రీ ఇవ్వడము, ఇలాంటివి కాదు. నువ్వు ఎంత ఒరినా నిన్ను జైలుకు పంపడము ఆగదు. నిన్ను ఎక్కడి మీ టీఆర్ఎస్ నాయకులు ఎవడెవడైతే వేస్ట్గా మాట్లాడుతుండో మిమ్మల్ని తన్నే రోజులు దగ్గర పడ్డాయి బిడ్డ. నోరు అదుపులో పెట్టుకొని ఉండు బిడ్డ. సీఎంను, ఒక ముఖ్యమంత్రిని రా గీయాన్ని వల్గర్గా మాట్లాడుతున్నావు నా కొడక. నిన్ను అంతే, నిన్ను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మా నోరు ఇప్పితే ఇక నువ్వు చచ్చిపోవాలి. అలాంటివి మానుకో. ఏదన్నా ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి సలహాలు సూచనలు మీ ప్రతిపక్షం ద్వారా ఇచ్చి ఆ ప్రభుత్వాన్ని కూడా కొంత గిట్లా నడవాలని చెప్పి గైడెన్స్ ఇవ్వాలి తప్ప పనికిరాని కుట్రలు చేసి కలెక్టర్ల మీద దాడులు చేయడము, ఒక మంచి పని చేస్తే అడ్డుకోవడము సిగ్గుచేటు బిడ్డ. నీలాగా దోపిడీ చేసింది మా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కాదని చెప్పేసి తెలియజేస్తూ, రేపు ఇంకా ఎన్నో నువ్వెంత మొత్తుకున్నా ఈ 5 సంవత్సరాలలో మేము అనుకున్నది చేసి చూపిస్తామని చెప్పేసి తెలియజేస్తూ, జై ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ రెడ్డి గారి నాయకత్వం.